నేను చేయగలుగుతాను.
అది మంచిగా అనుకో పిన్ని.
ఇదా అసలు యూట్యూబ్ అంటే నేను చీర కట్టుకునేదాన్ని,
మేము ఏదో తినమంటే మేము తినం.
ఆ?
చీర కట్టుకుందాం.
చీర కట్టుకునేదానివా? అయ్యో, ఇట్లనే పడతావు మరి ఈ డ్రెస్ మీద.
చీర కట్టుకుంటే మంచిగా
ఉమ్, మంచిగా ఉంది.
అందుకే అంటాను నేను.
చాయ్ పెట్టానా? ఆ చాయ్ పెట్టు, అన్నం అయితే చాయ్ పెట్టు. తింటే గిట్ట అన్నీ కట్టామని మీకోసం వస్తాను. ఇగో ఇది ఉన్నది. అబ్బో,
ఒకటి పుది నాకు.
రెండు రెండు తల్లి కొట్టి పిల్ల కోటి ఒక్కొక్కటి పూజించుకోటి.
మరి ఇవి మన కాయలు మురిగిపోయినాయి. ఒకటి ఉన్నది ఈడ, ఈడ పెట్టు. ఆ సంచిది, ఆ సంచిది
ఒకటి ఉన్నది ఇంకేది. ఇవన్నీ ముగించుడే కదా.
పుది.
ఇగో ఆహా, అక్కడ కూడా ముగించుడే కదా అంటాను.
బాయ్ అన్న బాబాయ్, ఇవాళ పొద్దున వచ్చినావు. ఆ.
అవునా? అక్కడ కూడా పెట్టుడే కదా.
గదేదే నడిపిది గా తొట్ట కుదిరితే వచ్చి
అగ్గా ఆడుండదు.
ఎవలే
మంచిదే కదా. ఫోన్ చేయి, ఫోన్ నంబర్ ఉన్నదా? ఫోన్ చేయి.
రమ్మను ఏమో ఇల్లు చెప్తా అన్నది మరి. నేను బుది అన్నా.
అగ చూడు, నేను బుదియేనా? పూదిచ్చడానికి కాదు, పూదిత్తది పిలువే అన్న. నేను పూదించుకోను అట్లా అనుకుంటే.
వీడియో ఇస్తున్నావా?
ఉమ్.
లైవ్ తీసేసినావా?
తీసేసిండ్రు నెట్.
పాట పెట్టు
లేదు మాట పెట్టేస్తామా?
అన్నం తినిపో పిల్ల, చిన్న పిల్ల నువ్వే.
అవును.
ఇప్పుడు అప్పటి నుంచి ఇట్లా కూర్చున్నావు.
ఏం తిన్నారు? ఎప్పుడో బయలుదేరినామన్నారు, మీకోసమే ఇంత లేట్ అయింది.
ఓ లేకపోతే ఎప్పుడో వేసేటోళ్ళు.
అడుగు అడుగు.
మాకు ఎన్ని పనులు ఉన్నాయి? ఒకటే పనా? బొచ్చడు పనులు ఉన్నాయి మాకు.
బొచ్చడు
మీరంటే ఏమున్నది, ఎత్తు పందలు ఇచ్చి దేవుడం బోధించుడు. మాకు
ఉన్నది.
రోడ్డు తీసుడు, పెట్టుడు.
ఒక్కరోజు నేను నాలుగు పనులు చేసుకోవాలి వచ్చిన.
ఎన్ని రోజులు కూర్చున్నావు?
పద్నాలుగో పదిహేను
ఇంకోటి ఉన్నది కొత్తది ఆన్లైనే.
మంచిగా పుస్తతి కూర్చున్నావు, కూర్చుంటలేవు కూర్చుంటలేవు అంటే కదా.
అప్పుడు కూర్చొని నేను చేస్తానే ఉన్నా.
ఇంకా అత్తకట ఫోన్ చేయి. చిన్న
ఇది నాట
పుట్టుకుంటూ కళాయి పట్టుకుని కోళ్ళ వేసిండు.
కోళ్ళు దొరికినాయా? కోళ్ళు తెచ్చినావా? పెట్టల పుంజులా? పుంజులా?
అన్ని పెట్టలే ఉన్నాయని పుంజులు పట్టుకొచ్చి.
ఆహా. ఆహా. అయితే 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 అయితే
హలో హలో అత్తమ్మ, వచ్చినాం ఇక్కడ కట్టరా.
ఉత్కు ఉత్కే ఉత్కో.
ఆమె ఏమన్నది? నువ్వే పెట్టుకుంటే ఇక నాతో నాతో పెట్టుకుంటే నువ్వే, నువ్వు తప్ప ఇక ఎవరు పెట్టుకోరు.
నాకు అర్థం కాలే ఫస్ట్.
పెట్టుకుంటే కానీ ఆగు.
పూనెడు పెట్టినావు చిన్నక్క.
ఏమో, అయ్యో ఆటోలో ఉన్నది.
ఇది కొత్త కుండనా?
మరి నాకేం తెలుసు? చెయ్యి నొత్తాంది వచ్చి అత్తమ్మకు పాపం.
కూర్చోడు.
తీస్తుందా? కూర్చోండి. దా దారా బంగారు.
అయ్యో, కాళ్ళు నొత్తులేవు, కడుపు నొత్తులేదా?
ఇవాళ ఒకటే ఉన్నదా నిమ్మకాయ?
నేను వాడు వాడు
గిలేపా.
పండు కిచెన్లో పడుకోపో నువ్వు పోయి.
పండు, నువ్వు వాడు వాడు.
అలా వీడియో రికార్డ్ అవుతుంది.
ఇప్పుడు వాళ్ళకు మర్చిపోతా అంటే పట్టుకొని ఉరికిర్రు నిమ్మకాయలు.
అలా లైవ్ నడుస్తుంది మమ్మీ. లైవ్ ఏం కాదు, ఇప్పుడే వీడియో.
ఆమె అయితే
కదా అవే నాకు దింపు.
వాళ్ళేం ఏం చేస్తా.
అలా వత్త అయిపోయినావు దూది పెట్టి.
ఏవి? ఆ, నేను ఇక్కడ తెచ్చి పెట్టినా.
అబ్బకంత నిండా పోసినావా? అబ్బా, నూనె తీయి ఇప్పుడే.
దూది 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 పోతుంది, ఆగు, నేను పెడతా.
ఏ అది అటు ఇటు దొరుకుతుంది, పైన కొంచెం మీద పడుతుంది.
ఆ, మొత్తం తొలికి మీద పడుతుంది.
పోయినసారి ఇట్లా కారింది, నేనే
ఆ.
అట్లనే దూది పెట్టే.
తుడిసిన.
అంతగానం వద్దు, ఇక్కడికేనా పోషమ్మ గుడి.
ఆహా, దూది పెట్టిన అదంతా దూది ఇప్పుడే.